Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి రోడ్ సైడ్ మీద దొరికే అరటికాయ బజ్జీలు అండి. ఈ అరటికాయ బజ్జీ ఈ విధంగా చేశారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. రెండు తినంగానే కడుపు నిండిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఎక్కడ ఆయిల్ అనేది పీల్చకుండా బాగా నీట్గా ఈ అరటికాయ బజ్జీ అనేది మనకి ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి వన్ కప్పు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వన్ కప్పు, సరిపడా సాల్టు, కొద్దిగా వంట సోడా వేసుకుంటే ఏంటంటే మనకి ఈ బజ్జీలు అనేవి బాగా పొంగి బాగుంటాయి. ఒక్క స్పూన్ వామ్ వేసుకోవాలి. వామ్ వేసుకుంటే ఏంటంటే శనగపిండి తిన్నా కానీ అరిగిపోతుందండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అనేది మనకి బాగా ఎంత టైట్గా కలుపుకుంటే అంత లూజ్గా కాకుండా అంత టైట్గా లేకుండా ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్ పీల్చకుండా మనం తినడానికి కూడా చాలా బాగుంటాయి, పొంగి అనేది బాగా వస్తాయండి. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి పిండి. ఆ విధంగా కలుపుకుంటే బజ్జీకి పట్టి పిండి బాగా పొంగి బాగా వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఒక అరటికాయ తీసుకుంటున్నాను. ఈ ఎండలకి బాగా వాడిపోయినట్టు వస్తున్నాయండి. ఈ విధంగా మొత్తం తొక్కైతే తీసేసుకోవాలి నైఫ్తో కానీ. ఈ విధంగా నీట్గా తీసేసుకొని ఎడ్జెస్ మొత్తం అలా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద పొడ పెద్ద సైజు అరటికాయ బజ్జీ చేస్తున్నానండి. అలా చాక్ తోటి పల్చంగా అనుకోవాలి, లేదా మీ మధ్యలో కట్ చేసేసుకొని రెండు సమానంగా అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, మనకు బయట తిన్న ఫీలింగ్ కలుగుతుంది. చాలా టేస్ట్గా ఉంటాయి, రెండు తిన్నా కానీ బాగా చాలా రుచిగా ఉంటాయి కాబట్టి అందుకని నేను ఇలా పొడవుగా కట్ చేస్తున్నాను. మీరు లేదనుకోండి, మీరు మామూలుగా మధ్యలో కట్ చేసుకొని నైఫ్తో కానీ అలా చ మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ తోటి తీసేసుకున్న నీట్గా వచ్చేస్తుంది. అలా పల్చంగా అంత సైజులో ఉంటే మనకు అరటికాయ అనేది ఉడికిపోయిద్ది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిలో లైట్గా, ఎక్కువ ఏం అవసరం లేదండి, కొద్ది పిండి ఆ మాదిరిగా ఉంది కాబట్టి అటు ఇటు అనేసి కొద్దిగా లైట్గా అప్లై చేసుకున్నాం అనుకోండి, పిండి అనేది బాగా పట్టేసిద్ది, బాగా ఉడికిద్ది. అలా వేడి వేడి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేసుకోవాలండి బజ్జీలు చేసుకునేటప్పుడు. అప్పుడు పొంగి బాగా బజ్జీ అనేది బాగా ఆయిల్ పీల్చకుండా తొందరగా ఏగిపోయిద్ది అనమాట. చూడండి, ఆ విధంగా వేసుకున్నాం అనుకోండి, బాగా ఫేమస్ అయిన చెన్నై అరటికాయ బజ్జీ అండి ఇది. ఇవి చెన్నైలో చాలా చోట్ల దొరికితే ఈ మాదిరిగా పొడవు బజ్జీలు. మన సైడ్ ఏంటంటే ఆలు బజ్జీలు, అరటికాయ బజ్జీలు ఎక్కువ ఉంటుంది. మామూలుగా చిన్న చిన్న సైజులో చేస్తాం కాబట్టి ఇంట్లో ఈ విధంగా పొడవుగా చేసుకున్నాం అనుకోండి, బయట తిన్న ఫీలింగ్ కలుగుతుంది. చా ఆయిల్ పీల్చకుండా మనకి మాదిరిగా నీట్గా వస్తాయి. చూడండి ఎలా వచ్చినాయో. ఆ విధంగా వేయగానే లైట్గా ఆయిల్ పీల్చేసి ఇలా పేపర్ పేపర్స్ మీద కానీ ఇలా స్టైనర్లో కానీ వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది ఏమన్నా ఉన్నా కానీ చెమ్మ లాగేస్తుంది అనమాట. ఎక్కడ ఆయిల్ పీల్చదండి. పొంగి బజ్జీ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా అరటికాయ బజ్జీ మనం ఇంట్లోనే బయట కొన్న మాదిరి రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ విధంగా సాయంత్రం పూట స్నాక్స్ టిఫిన్ కింద ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. రెండు చట్నీలతో ఇలా అద్దుకొని తిన్నారనుకోండి చాలా రుచిగా కూడా ఉంటాయి. ఆయిల్ అనేది ఎక్కడా పీల్చలేదు చూడండి. ఈ అరటికాయ బజ్జీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మా పిల్లలు అయితే ప్లేట్ ఖాళీ చేసేస్తారు.